అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకి అత్యంత భారీ శుభవార్త అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ వీడియో పెన్షన్లందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. పూర్తి వివరాలు ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఎట్టకేలకు పెన్షనర్లకు భారీ శుభవార్త అయితే వచ్చేసింది. కోవిడ్ కాలంలో నిలిచిపోయినటువంటి పెన్షన్ బకాయిలపై ఒక గుడ్ న్యూస్ అండి. అవి అయితే విడుదల కాబోతున్నాయి. కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికించిన రోజులు అందరికీ గుర్తే. ఆ సమయంలో ప్రభుత్వ ఆదాయం తీవ్రంగా తగ్గిపోవడంతో ఎన్నో అత్యవసర నిర్ణయాలు తీసుకోక తప్పలేదండి. కోవిడ్ తీవ్రత ఎక్కువగా ఉన్న నెలల్లో చాలామంది పెన్షనర్లకి సగం పెన్షన్ మాత్రమే రా చెల్లించాల్సి వచ్చింది. ఇది అప్పటి పరిస్థితుల్లో అత్యవసర చర్యగా తీసుకునే నిర్ణయం. అయితే ఆ తర్వాత పరిస్థితి సాధారణానికి వస్తుండగా ప్రభుత్వం దశల వారీగా బకాయిలు రిటర్న్ చేయటం మొదలుపెట్టినా ఇంకా కొంతమంది పెన్షనర్లకి మాత్రమే మొత్తం బకాయిలు వచ్చాయండి. చాలామందికి ఇప్పటికీ వారికి సగం పెన్షనే బకాయిలు అందలేదు. అయితే ఈ కారణంగా పెన్షనర్ సంఘాలు వ్యక్తిగతంగా వేలాది మంది ప్రభుత్వానికి పలుసార్లు విజ్ఞప్తులు పంపారు. చివరికి ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం అండి. అందరికీ కూడా పెన్షనర్లకు ఊరట కలిగించే అధికారిక ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయి. ఇక నుండి కోవిడ్ సమయంలో చెల్లించబడని సగం పెన్షన్ బకాయిలను తిరిగి పొంద పొందటానికి స్పష్టమైన ప్రక్రియ ఏర్పాటైందండి. ఇక పెన్షనర్లు చేయాల్సింది ఒకటే, మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయంను సంప్రదించాలి. అవసరమైన పత్రాలు అంటే pension I D, P P O, bank passbook copy మొదలైనవన్నీ కూడా తీసుకువెళ్ళాలి. ఒక సరళమైన దరఖాస్తు సమర్పించాలండి. అందులో మీ బకాయిల వివరాలు నమోదవుతాయి. ధృవీకరణ తర్వాత మీ పెండింగ్ మొత్తం కూడా విడుదలవుతుందండి. ఇక ట్రెజరీ శాఖకి ఇచ్చిన కీలక మార్గదర్శకాలు వచ్చేసి ప్రక్రియను పూర్తిగా సరళీకరించారు. ఇక వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అవసరమైన సహాయం అందించాలి మరియు బకాయిల చెల్లింపును త్వరితగతిన పూర్తి చేయాలి. ఇది నిజంగా వేలాది కుటుంబాలకి ఆదరణగా అయితే ఉంటుందండి. కోవిడ్ సమయంలో కష్టాలు పడిన వేలాది వృద్ధులకి ఇది ఒక నిజమైన న్యాయం అని చెప్పవచ్చు. ఇప్పటికీ బకాయిలు రాని పెన్షన్లు ఏం చేయాలి అంటే, కో మీరు కోవిడ్ సమయంలో పొందాల్సిన సగం పెన్షన్ ఇంకా రాలేదా అయితే ఇంకా ఆలస్యం చేయకుండా మీ దగ్గరలోని ట్రెజరీ కార్యాలయానికి కార్యాలయానికి వెళ్ళాలండి. అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించి దరఖాస్తు చేయాలి. ఇది మీ హక్కు, ఇది మీ కష్టార్జిత పెన్షన్ అండి. ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా దీనిపై చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఈ నిర్ణయం ఎందుకో చాలా అంటే ఎంతో ముఖ్యమైనదండి. పెన్షన్ల దీర్ఘకాలిక డిమాండ్ నెరవేరింది. ప్రభుత్వం వృద్ధుల పట్ల ఉన్నటువంటి బాధ్యతను మరోసారి రుజువు చేసింది మరియు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వృద్ధులను భారీ ఊరట లభించింది. కుటుంబాలపై ఉన్న ఒత్తిడి తగ్గిపోతుంది. ఒక పెన్షనర్ సహజం అంటే ఈ యొక్క పెన్షనర్లకు సమాజం మొత్తం ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తుందండి. చివరిగా ఇది నిజంగా పెన్షన్లకు అతిపెద్ద శుభవార్త అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వారి జీవితాల్లో కొంత వెలుగు నింపే ఒక సంతోషకరమైన నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకొని తీసుకోవటం జరిగింది. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.